శివరాత్రి నాడు పంచక్షేత్రాలు దర్శిస్తే పాపం పటాపంచలు. హిందువులు ఆచరించే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి అంటే శివుని గొప్ప రాత్రి అని అర్థం. శివుడు లింగాకారంలో ఉద్భవించాడని ఈరోజు శివాలయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. క్షీరసాగర మదనంలో జనించిన విషాన్ని లోక రక్షణ కోసం కంఠంలో నిలిపి అరగించుకునే రోజు. అందుకే భక్తులు రాత్రి ఉపవాసం ప్రార్థనలు చేసి శివుని మేల్కొనేటట్లు చేస్తారని, బ్రహ్మ విష్ణులు తమ ఆధిపత్యం కోసం జరిగే విషయంలో శివుడు లింగాకారంగా ఆవిర్భవించి వారిని పరీక్షించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజని, శివుడు తాండవం చేసే రోజని ఇలా అనేక రకాల కథనాలు ఉన్నాయి. తటాక నది సముద్ర స్నానాలు చేసి శివాలయంలో అభిషేకము, పూజ, జాగరణ, పంచాక్షరి పఠనము, మహామృత్యుంజయ మంత్రము, శివ అష్టోత్తరము, సహస్రనామాలతో శివుని అర్చించి తరిస్తారు. జన్మకో శివరాత్రి అన్నది నానుడి. సంవత్సరంలో ఈ విశేషమైన రోజు ఆచరిస్తే జన్మ ధన్యమవుతుందని భావన. పంచక్షేత్రాలు ఏవి, ఎలా వెలిశాయి? కురుపాండవులు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమవగా బంధువుల మధ్య యుద్ధం భరించలేక ఎవరి పక్షము వహించక తీర్థయాత్రలకు బయలుదేరారు బలరాముల వారు. అలా తనకు వచ్చే ఒక ప్రాంతంలో ప్రజలు కరువు కాటకాలతో అలమటిస్తున్నారు. మరోవైపు ప్రలంబ సూతి అనే రాక్షసుడు బాధలు పెడుతున్నాడు. ప్రజల కోరిక మేరకు ఆ రాక్షసుని తన ఆయుధమైన నాగలితో సంహరించి ఆ నాగలిని భూమిపై బలంగా నాటడంతో జలధార ఉద్భవించింది. నాగలితో మొదలైంది కనుక నాగావళి అనే నదికి పేరొచ్చింది. ఆ నాగేటి చాలుతో ప్రవహింపచేసి చివరగా శ్రీకాకుళం కల్లేపల్లి దగ్గర మబసు బందర్లో సముద్రంలో కలుస్తుంది. నాగలిని లాంగోలం అంటారు. అందుకే నాగావళిని లాంగల్య నది అని కూడా పిలుస్తారు. ఈ నాగావళి మొదలు నుంచి చివరి వరకు మధ్యలో ఉన్న ఐదు చోట్ల బలరాముడు పంచలింగ క్షేత్రాలను ప్రతిష్ఠించాడు. అందులో మొదటిది ఒరిస్సా రాష్ట్రంలో రాయగడకు దగ్గర గల పాయకపాడులో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగానికి పాతాళేశ్వరుడు, పాయకేశ్వరుడు, పాటలేశ్వరుడు, హాటకేశ్వరుడు, మీనకేశ్వరుడు అనే రకరకాల పేర్లున్నాయి. కార్తీక శివరాత్రి రోజులలో ప్రజలు విశేషంగా సందర్శించి పూజించుకుంటారు. ఒరిస్సా ప్రజలు ఎక్కువగాను సరిహద్దు గల ఆంధ్ర ప్రజలు దర్శించుకోవడం జరుగుతుంది. రెండవది మన్యం జిల్లా పార్వతీపురం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో కొమరాడ మండలంలో ఉన్న గుంప అనే గ్రామంలో వెలసిన శ్రీ సోమేశ్వర స్వామి. నాగావళి, జంజావతి రెండు నదుల మధ్య ప్రదేశంలో అమ్మవారు భద్రకాళి సమేత సోమేశ్వరునిగా ప్రసిద్ధి చెందారు. ఆంధ్ర, ఒరిస్సా ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో శివరాత్రికి జరిగే మూడు రోజుల యాత్రలో దర్శించుకుంటారు. కార్తీక మాసంలో భక్తులు దర్శిస్తారు. ఇక్కడ సంతానం లేనివారు స్వామివారిని దర్శించి పూజిస్తే ఫలితం కలుగుతుందని భక్తుల విశ్వాసం. అలాగే ఇక్కడ అస్థికలు కలిపే పూజలు కూడా చేస్తారు. మూడవది శ్రీకాకుళం జిల్లాలోని వంగర మండలంలోని సంగాం గ్రామంలో వెలసిన సంగమేశ్వరుడు, అమ్మవారు కనకదుర్గమ్మ.
శ్రీకాకుళం పట్టణానికి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో, రాజాంకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ మూడు నదుల సంగమ ప్రదేశం. నాగావళి గంగగా భావిస్తారు, సువర్ణముఖి యమునగా భావిస్తారు, వేగావతి సరస్వతిగా భావిస్తారు. ఈ త్రివేణి సంఘ ప్రదేశంలో శివరాత్రి, కార్తీక పర్వదినాల్లో విశేషమైన ఉత్సవాలు జరుగుతాయి. ఈ ప్రదేశంలో కూడా అస్థికలు కలిపే పూజలు నిర్వహిస్తారు. నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో గుడివీధిలో నాగావళి నదికి ఆనుకొని ప్రతిష్ఠించిన లింగం శ్రీ ఉమారుద్ర కోటేశ్వరునిగా ఖ్యాతి పొందారు. ఇక్కడ ఉండే నందీశ్వరుడు పెద్దదిగా ఉండి ఆకర్షణీయంగా ఉంటుంది. ఉమారుద్ర కోటేశ్వర లింగ విశేషం ఏమంటే లింగంలో రుద్రకోటి గణాలు గోచరిస్తాయని ప్రతీతి. ఉత్తిష్ట రుద్ర కోటేశ శ్రీకాకుళిష్ట శంకర లోక కళ్యాణ సిద్ధ్యర్థం కర్తవ్యం ధర్మపాలనం అని చెప్పబడింది. నాగావళి విమల శేఖర సంప్లుతాంగం భస్మాంగలేప సమలంకృత దివ్య దేహం భక్తార్తి రోగ భవభంజన శక్తియుక్తం కోటేశనాథ మనిషం శరణం ప్రపద్య అని భక్తులు వేడుకుంటారు. కార్తీక మాసంలో శివరాత్రి రోజుల్లో ప్రత్యేక ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి. ఐదవది కళ్ళేపల్లిలో వెలసిన గౌరీ మణి నాగేశ్వరుడు. బలరాముని నాగలి చాలుతో నాగావళి నది సముద్రంలో కలియబోతుండగా నాగలిని ఓ మహాసర్పం బంధించింది. అప్పుడు బలరాముడు ప్రార్థించగా విడిచిన సర్పం ఆ పేరుతో మణినాగేశ్వరలింగంగా ప్రతిష్ఠించారు. తర్వాత నాగేటి చాలుతో మబసుబందరలో సముద్రంలో కలవడం ద్వారా నాగావళి నది సముద్ర సంగమం చేసింది. నాగావళి తీరాన ద్వాపర యుగంలో బలరాముడు ప్రతిష్ఠించిన ఈ ఐదు లింగాల్ని పంచ క్షేత్రాలు అంటారు. ఇవి ఒరిస్సాలో ఒక దేవాలయం పాయకపాడు, అలాగే ఆంధ్రాలోని మూడు దేవాలయాలు, అలాగే మన్యం జిల్లాలోని ఒక దేవాలయం కలిపి పంచక్షేత్రాలు అంటారు. శివరాత్రి నాడు ఈ పంచక్షేత్రాలను దర్శించినట్లయితే వారికి ఉన్న పాపాలు పటాపంచలవడమే కాదు, పునర్జన్మ లేకుండా శివ సన్నిధి ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. కాబట్టి ఈ క్షేత్రాలను దర్శించడానికి ప్రయత్నించండి, తరించండి. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.